జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఏ రోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఎందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం వారి అంతరంగంలో. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎక్కడ చూసినా ప్రమాదాలు, మరి బైక్ మీద వెళ్ళి యవనస్తులు ప్రమాదాలు చాలా దారుణంగా ఉంటున్న ప్రమాదాల విషయంలో ప్రతి ఒక్కరు ప్రయాణంలో దేవుడు తోడుగా ఉండాలని, క్షేమంగా వారి గృహాలకు చేరాలని వారి కొరకు ప్రార్థించండి. మరి పదమూడో తారీఖు ఎన్నికలు, మరి చాలా అల్లకల్లోలంగా ఉంటున్న బయట పరిస్థితులు, మరి ఆ దినమును ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా సాగిపోవాలని ప్రార్థించండి. అలాగే ముఖ్యంగా ఓటు హక్కు ఉన్న వారు అందరూ కూడా మీ ఓటు హక్కును జాగ్రత్తగా నివేదించుకోండి. ఎందుకంటే ప్రార్థన చేయండి, ప్రభా మేము ఎవరికి వెయ్యం, ఏంటి ఈ హక్కు ఎవరికి మేము చేయాలి అని ప్రార్థించి ప్రభు ఆత్మ సహాయంతో వారికి ఓటు వేయండి. ఆలోచించండి, ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం ఒకటో తెస్సలోని పత్రిక ఐదో అధ్యాయం పదకొండో వచనం. కాబట్టి మీరు ఇప్పుడు చేస్తున్నట్టుగానే ఒకరిని ఒకరు ఆదరించి ఒకరు క్షేమబుద్ధి కలుగచేయు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏమిటంటే, మనం ఒకరు ఒకరు క్షేమాబుద్ధి అంటే ఒకరు మేలు ఒకరు కోరుకోవాలంట. అలాగే ఒకరు పైకి వచ్చేవరగా తోటపడ సహాయం చేస్తూ ఉండాలి. కొంతమంది చాలా తెలుసో తెలియకో తప్పులు చేసి కుంగిపోతూ ఉంటారు. కొంతమంది తెలియని తప్పులు కూడా నిందలు అనుభవిస్తూ కుంగిపోతూ ఉంటారు. అలాంటి సమయంలో నువ్వు వారి పక్షాన ఉండి అంతరంగంతో సహా నువ్వు హృదయపూర్వకంగా వారి కోసం విజ్ఞాపన చేయాలి. దేవుడు నీ నోటి నుంచి మాటల వరకు అందిస్తూ ఆదరణ కలగ చేయాలి. హల్లెలూయా. ఒకరిని హింసించడం, వాళ్ళ తప్పు కనుక్కొనుకోవడం అంటే ఒకరిని వేలెత్తి చూపించినప్పుడు ఇప్పుడు వాళ్ళ తప్పు తీయలేవు. నువ్వు ఎప్పుడైతే నువ్వు ఆదరించుతూ వాళ్ళతో మాట్లాడుతూ ప్రేమగా నువ్వు ఉంటూ, అలా కాదమ్మా ఇలాగ, అలా కాదు బ్రదర్, అది ఎప్పుడు ప్రేమగా ఆదరిస్తూ ప్రేమగా మనం దగ్గర చేరుతూ వాళ్ళు ఆదరిస్తూ వారి లోపాలు చిన్న చితక ఏమున్నా సరే తొలగించుకోవాలి. తొలగించడానికి నీతోటి సహాయం నువ్వు చేయాలి. అంతే తప్ప నువ్వు ఆ తప్పు చేస్తున్నావు, అదిగో నువ్వు అది చేస్తున్నావు, నువ్వు బట్టి అంతా చేస్తున్నావు కానీ నా సినిమాలు చూస్తున్నావు, నువ్వు అంతా బాగానే ఉన్నావు కానీ ఎలాగుంటున్నావు అని చెప్పడం కాదు. ప్రేమగా ఆదరించాలి. ఒకరు ఒకరు సపోర్ట్ చేసుకుంటూ, ప్రోత్సహించుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ. నీవెదుట ఎవరైనా సహోదరులు తప్పు చేశారనుకో, నువ్వేం చెప్పొద్దు, కలిసి ప్రార్థించు. ప్రార్థన పాపాన్ని జయిస్తుంది. పాపం వెంటాడే వాళ్ళకి ప్రార్థన చేయనివ్వదు. కాబట్టి నువ్వు ప్రార్థనలోకి నడిపించు వాళ్ళని. ప్రార్థనలో ఒక్క పది నిమిషాలైనా ఐదు నిమిషాలైనా వారి కోసం నువ్వు ప్రార్థించే వారిని కూడా ప్రార్థనలో నడిపించు. ఆటోమేటిక్గా వారే మారుతారండి. హల్లెలూయా. అంతరంగంలో ముద్రించాలి. నువ్వు అనుకోవచ్చు, వారు ఎందుకు చేశారు అలాగా, ఆ తప్పులు ఎందుకు, అన్నీ తెలుసు, ఎందుకు చేస్తున్నారు అది నువ్వు తీర్పు తీర్చవలసిన పని లేదు. నువ్వు తీర్పు కంటే ముందు చేయవలసిన పని వారిని మార్చే పనిలో ఉండాలి. పోలే ఏదో జరిగిపోయింది, తెలియక చేసావు, తెలిసి చేసావు, లేదా నీ మీద కావాలని నింద వచ్చిందేమో, ఇది ఇక్కడ విడిచిపెట్టి కలిసి మనం ప్రార్థిద్దామా, కలిసి వాక్యం చదువుకుందామా, కలిసి దేవుడి సన్నిధికి వెళ్దామా, దేవుళ్ళో స్థిరపడదామా అని నన్ను నిన్ను చూసి నేను ఇంకా బలం పొందుకుంటున్నాను, నీలో ఉన్న పరిశుద్ధాత్మ నన్ను ఇంకా బలం పొందు, ఇలాగా నువ్వు వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉన్నప్పుడు వారు కూడా శక్తిమంతులు అవుతారండి. ఇలాగ మనం ఎవరికి వారు ప్రోత్సహించుకోవాలి, అంతే తప్ప ఆవిడ ఇలాగంట కదా, అతడు అలాగంట కదా అని ఇంకొకరి దగ్గరికి చెప్పడం, వాళ్ళు ఇంకొకరు ఇలాగ స్ప్రెడ్ అవ్వడం వల్ల వారు నువ్వు మార్చేదేది, నువ్వు మారు నీవు మార్పు చెందేదేది, మార్పు చెందేదేది. ఒకరి కోసం మనం మనం చూడలేదు, చూడలేనప్పుడు చెప్పుకోవడం ఎందుకు? ఇది బాగా ఇల్లు అవుతుంది ప్రతి ఒక్కరికి. సంఘానికి వెళ్తారు, చక్కగా వాక్యం వింటారు, వాక్యాలు ప్రసంగాలు ఎన్నెన్నో ఫోను ఆన్లైన్లు ప్రేయర్స్ నడిపిస్తారు. అయినా సరే మనలో బుద్ధి రావట్లేదు. ఈ కొండాలు చెప్పే బుద్ధి మగవాళ్ళకి అలాగే ఉంటుంది, ఆడవాళ్ళకి అలాగే ఉంటుంది. మనకి తెలియని విషయం దాన్ని సాగదీయకూడదు. తెలియదు కదా అక్కడ వదిలే. నీకు వారు నచ్చట్లేదు కదా, దూరంగా ఉండి వారి కోసం ప్రార్థించు. నచ్చేలాగా ప్రేమను దేవుని పుట్టించమను. ఒకటి మర్చిపోకు, బైబిల్ చదువు. దేవుడికి మన వెడల వాత్సల్యం పుడుతుంది కదా ప్రతిదినమును. నీ తప్పులు సరి చేసుకో. నీ తప్పు ఒక వైట్ పేపర్ మీద రాసుకో. దేవుడు ఎదుట, మనుషుల ఎదుట కాదు. మనుషుల ఎదుట మనం వేషధారంగా ఉంటాం, హృదయంతో ఎన్ని తప్పులు చేస్తున్నామో దేవుడు లెక్కేస్తాడు. కాబట్టి నీ వెదుట ఒక ఒక వ్యక్తి చేసిన తప్పులు, నువ్వు దేవుడి ఎదుట చేసిన తప్పులు రాసుకో. ఇది నేను దేవుడి ఎదుట చేసిన తప్పులు, ఇది నా ఫ్రెండ్ నా వెడలు చేసిన తప్పులు. ఎవరు ఎక్కువ కౌంటర్ వచ్చిందో కౌంటర్ వేసుకో.
కౌంట్ వేసుకో. మరి నీ ఎక్కువ ఉన్నాయో, నీ వెడలు నీ ఫ్రెండ్ నీ దగ్గర చేసిన తప్పులు ఎక్కువ ఉన్నాయో చూడు. నీ తప్పులు ఎక్కువ ఉన్నప్పుడు దేవుడు నిన్ను క్షమించి, నిన్ను ప్రేమించి, నిన్ను ఆదరించి, నీకు రాత్రి సుఖమైన నిద్రిచ్చి, మూడు పూట్ల ఆహారం ఇచ్చి, నీకు ఉదయము అనుగ్రహించి, ఆరోగ్యం ఇచ్చి, ఇంతగా దేవుడు నీ వెడల కృప చూపించి ఆయన వాత్సల్యం పుడుతూ ప్రేమిస్తున్నాడే నీ దేవుడు. మరి దాంట్లో ఆవగించేంత ప్రేమ నీ వెడల తప్పు చేసిన వారి మెడల నువ్వెందుకు చూపించలేకపోతున్నావు? దేవుడు పిల్లలు మనం, దేవుడి పేరు పెట్టుకున్న జనాంగం ఏది క్రీస్తు ప్రేమ? అది అన్యులే అవ్వచ్చు, అమలతి దేవుడిని నమ్ముకున్నవారు అవ్వచ్చు, ఎవరైనప్పటికీ కూడా దేవుడి ప్రేమ చూపించాలి కదా. నీ వెడల తప్పులు చేసేవారు నువ్వు క్షమించవు, దేవుడు మాత్రం నిన్ను నన్ను మాత్రం క్షమించాలి. దేవుడు ఇదే చెప్తున్నాడు. నీవు ఒకరిని క్షమిస్తావు కానీ ఇంకా అనుమానంతో ఉంటావు. దేవుడు నిన్ను సంపూర్ణంగా క్షమించాడు కదా, అనుమానం ఏ కోసమో పెట్టుకోలేదే, మరి నీకులో ఎందుకు ఆ అనుమానం బీజం? సాతాన బీజాలు ఎత్తుకుంటున్నావా? జాగ్రత్త, నరకానికి పోతావు. రాకడ సమీపిగా ఉంది. సరిచేసుకుని నువ్వు అంతరంగంలో నీ వెడలు ఎవరు తప్పు చేసి, ఒకవేళ వాళ్ళు తెలుసు తెలుకు తప్పులు చేయని భారం కలిగి ప్రార్థించు. కలిసి ప్రార్థించడానికి ప్రయత్నించే కొండాలు చెప్పేవారుగా సిద్ధపడద్దు. జాగ్రత్త. దేవుడు అగ్ని జ్వాలలు మన నాలుక మీదకి కుమ్మరించాడంటే మనకి మాట ఉండదు. ఒకటి మాట మర్చిపోద్దు. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా వారికి నీ విశ్వాసం చాలా ముఖ్యమైన ఉంది. నిందలు అవమానించడం లాంటి పక్కకు పెట్టి వారిని విశ్వాసంలోకి నడిపించు. చెప్పు, ఒకప్పుడు నేను ఇలాగ ఉండేదాన్ని, నన్ను ఇలా ఒకరు ప్రోత్సహించారు కాబట్టి నేను ఈరోజు ఆత్మస్థితిలో నిలబడ్డాను, కాబట్టి నిన్ను కూడా దేవుడు నిలబెడతాడు, ఈ నిందల నుంచి తొలగిస్తాడు, రా మనం కలిసి ప్రార్థిస్తాం అని ఎప్పటికప్పుడు నువ్వు ప్రోత్సహిస్తూ నడిపించాలి. వారిని తిరిగి ఒక దారిలోకి తీసుకురావడానికి దయచూపమని దేవుణ్ణి అడుగు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు మన దేవుడు సహాయం చేసేవాడు తప్ప సహాయం చేయనన్నవాడు కాదైన. ఎల్లప్పుడూ నువ్వు కోరాలే కానీ సహాయం చేస్తాడాయన. ఆత్మల కొరకు భారం కలిగి ప్రార్థిస్తే ఆ ఆత్మ నశించిపోకుండా తగిన జ్ఞానం కూడా నీకు అనుగ్రహించి వాళ్ళని ప్రభు వైపు నడిపించే ఆత్మని నీకు అనుగ్రహిస్తాడు. నువ్వు తిరిగి వారి ఉత్సాహాన్ని దూరం చేసేవారు కదా, వారిని తిరిగి దేవుడు పాదాల మీద నిలిపేవారుగా నీవు ఉండాలి. దేవుడు నిన్ను నా కుమారుడు నా కుమార్తె విశ్వాస పాత్రుడై ఉండాలి, విశ్వాస బద్ధులై ఉండాలి. నా బ నా భక్తులు నా బిడ్డ అనే విధానంగా ఉండాలి తప్ప ఎదటోళ్ళని విమర్శించేలాగా, ఏళన చేసేలాగా, నవ్వులు పాలు చేసేలాగా, లేదా ఎదటోళ్ళకి తీర్పు తీర్చేవారుగా నిన్ను సిద్ధపరచలేదైనా. ఎదట వారి ఆదరించమన్నాడు. లోకానికి మనము ఏమయ్యామని చెప్పారండి? మార్కు సువార్తలో ఉంది ఉంటుంది మాట.
ఏమై ఉన్నా మన లోకానికి ఉప్పై ఉన్నాం. లోకంలో ఎన్నున్ని రుసులుండవు. ఒక క్రైస్తవుడి వల్ల రుసి వస్తుందని దేవుడి వాక్యం సెలవిస్తుందండి. మనం ఉప్పై ఉన్నాం. మన మాట ఉప్పు కారం అయిపోకూడదు, అంటే ఉప్పు కసం అయిపోకూడదు. రుసుకు తగ్గగా వాడుకోవాలి, రుసుకు తగ్గగా మనం జీవించాలి. ఎలా ఉంటున్నాం మనం? దేవుడు ఈరోజు నీకే ప్రశ్న వేస్తాను. అసూలు అసూయ పరిచే స్నేహితులుగా మనం చూడలేదు. వారిలో ఉత్సాహం పెంచేవారుగా, వారిలో ఆత్మీయ జీవితం పెంచేవారుగా, వారి దుఃఖదినములు మరుగై బలపరిచి మాటలు నీలోంచి వాడుకొని వారికి అందించాలని దేవుడు చూస్తున్నాడు. ఎలాగుంటున్నాం మనం? దేవుడు నిన్ను చూస్తాడు. వారి కోసం నువ్వు ప్రార్థిస్తున్నావని, వారి కోసం నువ్వు విశ్వసిస్తున్నావని, వారి కోసం నువ్వు పరితపిస్తున్నావని దేవుడు నీ ప్రార్థన సంపూర్ణంగా అంగీకరిస్తాడు. అప్పుడు ఆయన నీ హృదయాన్ని చూస్తాడు. హృదయంలో నిజంగా కోరుకుంటుందా, కోరుకుంటున్నారా? అయితే నేను వారిని బాగు చేస్తాను, వారిని నేను ఒక వెలుగు వెలిగిస్తానని దేవుడు చూస్తాడండి. నువ్వు వారికి చెప్పు, దేవుడు నా బ్రతుకు మార్చిన వాడు నీ బ్రతుకు మారుస్తాడు. నీ విశ్వాసమే వారిలో ఒక దీపమును వెలిగిస్తారు. నీ విశ్వాసమే వాళ్ళ వ్యసనాల నుంచి విడిపిస్తుంది, అనేక పాపాల నుంచి విడిపిస్తుంది, అనేక చెడు తోవల నుంచి విడిపిస్తుంది. దేవుడి గమ్యానికి చేరుస్తుంది నీ విశ్వాసం. హల్లెలూయా. కాదు, ఎవరైనా అవసరాలతో ఉన్నప్పుడు నువ్వు వాళ్ళకి సహాయం చేస్తే దేవుడు దాన్ని చూసి నేను ఉన్నతంగా అయినా తీసుకెళ్తాడండి. హలే కనుగొంటూ నా దేవుడి కృపకి హద్దు లేదని కనుగొని ఊహించలేవు. దేవుడు నీ విడుదల చేసిన కార్యాలు నువ్వు అనుకోవు. దేవుడు ఒకటి ఒకటి నీ వెడలు విడుదల చేస్తాడు. మరి ఇన్ని రోజులు ఎదటోళ్ళ పట్ల నువ్వు అసహించుకుంటున్నావా? సరి చేసుకో. తునీకరిస్తున్నావా? సరి చేసుకో. వేలన చేస్తున్నావా? సరి చేసుకో. వాళ్ళ కోసం ఇంకొకరి దగ్గర చెప్తున్నావా? సరి చేసుకో. అన్నిటినీ నీ ప్రవర్తన సరి చేసుకుని నీ నోటిని దేవుని స్తుతించడం, నీ హృదయంలో విశ్వాసం నుంచి వారి కోసం భారం కలిగి ప్రార్థించు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.